Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే పుదీనా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత కొద్దిగా నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ నువ్వులు మాడకుండా దోరగా వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేస్తాం కాబట్టి ఈజీగా మెత్తగా అయిపోతాయి కాబట్టి నేను పెద్దగా కట్ చేసుకున్నాను. ఇందులోనే మధ్యలోకి కట్ చేసుకున్న ఒక ఎనిమిది పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీకు కారంకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే మీడియం కారంగా వేసుకున్నాను అనమాట. ఒకవేళ ఎక్కువ కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగా తీసుకోవచ్చు అనమాట. ఇవి కాస్త వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇందులోనే చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు కూడా వేసుకుని కలిపేసుకుని మగ్గించుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయాయి. దీన్ని ఒకసారి కలిపేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇది బాగా డ్రైగా ఉంది. మనం ఇంకా నువ్వులు వేసుకొని మిక్సీ పట్టుకుంటే గట్టిగా అయిపోతుంది అనమాట పచ్చడి. అందుకని కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ వేసుకుని కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, బాగా ఉడికిపోయాయి అన్నమాట ఇవన్నీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ జార్లో తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నువ్వులు కాబట్టి ఈజీగా గ్రైండ్ అయిపోతాయని నేను మిర్చి ఆనియన్ వాటితో పాటు వేసాను. పల్లీలు అలా వేసుకున్నామంటే ముందు పల్లీలు మిక్సీ పట్టుకుని తర్వాత పచ్చడి వేసుకోవాలి. మనం ఇందాక ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని పోపు వేసుకోవడం కోసం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం ఎండుమిర్చి వేసుకుని తాలింపు ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసుకోవాలి.
ఇదంతా ఈ ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకుంటే ఎంతో tasty గా ఉండే పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో tasty గా ఉండే పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇది వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank.